శ్రీకృష్ణ పాండవీయం సినిమాలో కృష్ణుడిగా నటించిన ఎన్టీ రామారావుకు ధర్మరాజు అగ్రతాంబూలం ఇస్తుంటే శిశుపాలుడు దాన్ని అడ్డగిస్తాడు. అడ్డగించి రాజలోకాన్నంతా తన వైపు తిప్పుకోవాలని చూస్తాడు. రాజలోకము అల్లకల్లోలం జరుగుతుంటే భీష్మ పితామహుడు ఒక మాట అంటాడు, సింహము విజృంభించిన తరువాత శునకము జీవించజాలదు అనే మాట అంటాడు. ఆ మాట చాలా నిగూఢమైన అర్థం. ఇప్పుడు ఇప్పుడు మనం దాన్ని సందర్భోచితంగా వాడుకోవచ్చు. ఇప్పుడు ఎన్ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ప్రచారానికి దిగిన జగన్మోహన్ రెడ్డికి ప్రజాభిమానం చూసి ఆయన ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. ఆయనకి అంటే ఈ బస్సు యాత్రలో కానీ బహిరంగ సభలో కానీ వచ్చిన స్పందన చూస్తుంటే నిజంగా అపూర్వం అనిపిస్తుంది. గతంలో మనం ఎప్పుడూ ఇది సినిమా నటులకు చూడలేదు, రాజకీయ నాయకులకు చూడలేదు. మేబీ కొంచెం ఎన్టీ రామారావు గారికి ఆ సమయంలో అప్పుడున్న పరిస్థితులను బట్టి మంచి స్పందన వచ్చేది. తర్వాత ఎవరికి అటువంటి స్పందన వచ్చేది రాలేదు. జగన్మోహన్ రెడ్డికి ఎన్టీ రామారావు కంటే ఎక్కువ స్పందన వస్తున్నదని చెప్పడానికి ఎటువంటి సందేహం ఉండాల్సిన అవసరం లేదు. అంటే ఇప్పుడు ప్రచా ఈ ప్రచార సాధనాలు పెరిగాయి, ప్రయాణ సాధనాలు పెరగటం వల్ల ఖచ్చితంగా అప్పటికంటే ఇప్పుడు కొంచెం అడ్వాంటేజ్ ఉన్నదే విషయం తెలిసిందే. అయితే పవన్ కళ్యాణ్కు రావట్లేదు, చంద్రబాబు నాయుడుకు రావటం లేదు, మిగిలిన ఏ నా రాజకీయ నాయకుడికి జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ నాయకులు ఎవరికి ఈ స్పందన రావట్లేదు. అంతటి అపురూపమైన స్పందన పొద్దుటూరు సమావేశానికి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఇరవై ఒక్క రోజుల ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించే సందర్భంగా రావటం చూస్తుంటే ప్రత్యర్థులు తప్పకుండా గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. అది ఎలా జరిగిందో మనం చూద్దాం. అంటే స్త్రీ బాల వృద్ధులు అంటాం కదా, అందరూ కూడా సమావేశానికి పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అంటే జగన్మోహన్ రెడ్డి పట్ల ప్రజాభిమానం ఏమాత్రము చెక్కు చెదరలేదు. గత పది పన్నెండు సంవత్సరాలుగా ఆయన అదే రకమైన ప్రజాభిమానాన్ని కొనసాగిస్తున్నాడని స్పష్టంగా చెప్పవచ్చు. ఏంటంటే నేను ఇలా చెప్తే కొంచెం అతిశయోక్తిలా కనిపించవచ్చు, కానీ వాస్తవాలు తెలిసిన వాళ్ళకి రాగద్వేషాలకు అతీతంగా ఆలోచించేవారు ఎవరైనా నేను చెప్పిన వాదనతో అంగీకరిస్తారు.
అలాగే చ జగన్మోహన్ రెడ్డి తల్లి దీవెన, విజయమ్మ దీవెన అయితే షర్మిలకే తప్ప జగన్మోహన్ రెడ్డికి లేదని పచ్చ మీడియాలో విపరీతమైన ప్రచారం చేశారు. అలాగే పచ్చ పార్టీ వారు కూడా చేశారు, కొన్ని సామాజిక వర్గాలు విపరీత ప్రచారం చేశారు. అయితే విజయమ్మ గారు స్వయంగా ఇడుపులపాయ వచ్చి రాజశేఖర రెడ్డి గారి సమాధి వద్ద జగన్మోహన్ రెడ్డిని దీవించిన పద్ధతి, ఆమె మతపరమైన కార్యక్రమాలు నిర్వహించి ఆయన ఆశీర్వదించిన పద్ధతి, ప్రదర్శించిన ఆత్మీయత, బాడీ లాంగ్వేజ్ చూస్తే ఎటువంటి అనుమానాలైనా పటాపంచలు కావాల్సిందే. ఇక ఇటువంటి దుష్ప్రచారాన్ని షర్మిల వైపు నుంచి జరిగిన దుష్ప్రచారం కావచ్చు, టీడీపీ వైపు నుంచి జరిగిన దుష్ప్రచారాన్ని కానీ ఎవరూ విశ్వసించే పరిస్థితి ఉండదు. అంటే అసలు ఈ యాత్రను ఆదిలోనే హంసపాదు కొట్టాలనే ఉద్దేశంతో ఈనాడు పత్రిక కూడా ప్రయత్నం చేసింది, టీడీపీ వారు ప్రయత్నం చేశారు. ఆయన ఏదో ఆయన జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఆయన ఆహార అవసరాలను తీర్చడానికి ప్యాట్ని కారు వెహికల్ ఒకటి ట్రక్ వెళ్తుంటే ఆ ట్రక్కులో ఏముంది, అవి ఇది తాడేపల్లి సౌధంలోకి వెళ్ళింది, అందులో ఏముంది అన్నట్టు క్వశ్చన్ మార్కులు వేసి రకరకాల అనుమానాలు. అందులో ఏం లేదు, అది వంటశాల, అందులో ఆహార పదార్థాలను లోడ్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారికి అవసరమైన ఆహార అవసరాలను తీర్చడానికి అందులో లోడ్ చేశారు. అంటే దుష్ప్రచారానికి ఏది అర్హము ఏది అనర్హము అని కూడా చూసుకోవటం లేదండి. ఇక అంటే ఫ్రస్ట్రేషన్ పీక్ లెవెల్కి వెళ్ళింది, అంటే పిచ్చి పీక్కి చేరిందని కూడా మనం చెప్పవచ్చు. షర్మిలకు తల్లి ఆశీర్వాదం ఉన్నది, ఆమె బహిరంగానే చెప్పారు కదా సమావేశంలో. కానీ ఆమె తెలంగాణ నుంచి వదిలేసి వచ్చిన తర్వాత అన్నతో వివాదం పడిన తర్వాత ఖచ్చితంగా షర్మిలకు ఆశీర్వాదం ఉన్నప్పటికీ పూర్తి స్థాయి మద్దతు విజయమ్మ గారు తన కుమారుడు జగన్కే ఇస్తారనే విషయము ఈ సమావేశంతో స్పష్టమైంది. ప్రజలు ఎటు ఉన్నారో ఇలాగ జనాన్ని చూస్తే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ర్యాలీలో కానీ, ఇడుపులపాయ వచ్చిన జనాన్ని కానీ, ప్రొద్దుటూరు సమావేశానికి వచ్చిన జో జనాన్ని కానీ చూస్తే ప్రజలు ఎటువైపు ఉన్నారో అర్థమైపోతుంది. సిద్ధం వన్, సిద్ధం టూ, సిద్ధం త్రీ, సిద్ధం ఫోర్ సభలతో రాష్ట్రమంతా ఎటువైపు ఉన్నదో అర్థమైపోయింది. రాయలసీమ ఎటువైపు ఉన్నదో ఈ సమావేశంతో అర్థమైపోయింది. రాయలసీమలో రెండు వేల పంతొమ్మిదిలో స్వీప్ చేసినట్లే జగన్మోహన్ రెడ్డి యా మూడు సీట్లు తప్ప మొత్తం సీట్లని యాభై రెండు సీట్లను మొత్తం సీట్లన్నీ గెలుచుకున్నట్లే ఈసారి కూడా ఖచ్చితంగా గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. దీనితో ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. ఇటువంటి ప్రజామోదమే ఇతర ప్రాంతాల్లో కూడా, కోస్తా ప్రాంతంలోనూ, ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాల్లో కూడా ఉన్నదని జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ప్రూవ్ చేసుకుంటారు. వైసీపీ కార్యకర్తలు పూర్తి సహకారంతో ఆయన రానున్న ఎన్నికల్లో విజయం సాధిస్తారనటానికి ఈ ప్రచార సభ ప్రారంభమే. అంటే good beginning is half done అంటారు కదా, ఖచ్చితంగా అంతే, ఆయన విజయం సాధించినట్లేనని భావించాలి. అయితే కార్యకర్తలు నిర్లిప్త భావంతో కాకుండా ఉత్సాహంతో పనిచేయాలి. ఉత్సాహం గల కార్యకర్తలే ఏ పార్టీకైనా ప్రాణము. అటువంటి ఆ ప్రాణప్రదమైన కార్యకర్తలను కాపాడుకోవటానికి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా భవిష్యత్తు ప్రణాళిక ఉన్నట్లు మనకు అందిన సమాచారాన్ని బట్టి తెలుస్తున్నది. ఖచ్చితంగా ఆయన కార్యకర్తలకు పార్టీ తరఫున గట్టిగా కృషి చేసిన కార్యకర్తలకు ఏదో రకమైన ప్రయోజనం చేకూర్చే పని చేస్తారు తప్పకుండా. అంటే ఆయన ఇప్పటికే ప్రజలు జనరల్ పబ్లిక్కి సహాయం చేసిన దానిలో భాగంగా కార్యకర్తలకు కూడా సహాయం చేస్తున్నారు. కార్యకర్తలను ఆదుకోవటానికి ఒక ప్రత్యేకమైన ప్ర కార్యక్రమం ఏదైనా చేసే అవకాశం కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి తన మనసున్న ప్రభుత్వాన్ని రుజువు చేశాడు. పేదలను, ముఖ్యంగా వృద్ధులను, దాదాపు డెబ్భై లక్షల మంది, అరవై ఏడు లక్షల పెన్షన్లు ఇస్తున్నారు. వృద్ధులు అందరూ ఆయన మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నారు. జగనే మా పెద్ద కొడుకు అని సగర్వంగా చెప్పుకుంటున్న ఆ వృద్ధుల మొహాలు చూస్తుంటే నిజానికి ప్రభుత్వాలు అంటే ఎలా ఉండాలి కదా, మానవత్వంతో కూడి ఉండాలి కదా, ప్రజలను లేకపోతే వృద్ధులను ఈసరించుకునే సమాజం సరైన సమాజం కాదు కదా. ఏ సమాజం అయితే తన వృద్ధులను, తన బాలలను బాలలను తన పిల్లలను సక్రమంగా చూసుకుంటే అదే నాగరిక సమాజం అని పెద్దలు పెద్దలు చెప్తారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఆయనకి ఆ పొలిటికల్ ఫిలాసఫీనా లేకపోతే సోషల్ ఫిలాసఫీనా రిలీజియస్ గ్రౌండింగా మనకు తెలియదు, నాకు తెలియదు. కానీ ఖచ్చితంగా ఆయన ఈ రెండు సిద్ధాంతాలను, అంటే బా స్త్రీ బాల వృద్ధులను, స్త్రీలను బాలలను వృద్ధులను సక్రమంగా చూసుకోవటం, వారిని కాపాడటం, వారికి అవసరమైన సహాయాలు చేయటము, ఇవన్నీ చూ ఇవన్నీ చూడటం వల్ల నేను ఆయన వైపు ఆకర్షితున్నయ్యాను అని చాలా స్పష్టంగా చెప్తున్నాను, నిష్కర్షగా కూడా చెప్తున్నాను. అది అందులో అలాగే ఆయన రైతుల పట్ల చాలా ఆదరభావంతో ఉంటాడు, వీలున్నంత సహాయం చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కరోనా సమయంలో the world best service ఆయన అందించగలిగాడు. దానికి కారణము ఆయన ఏర్పాటు చేసుకున్న వాలంటరీ వ్యవస్థ. ఈ వాలంటరీ వ్యవస్థ లేకపోతే ప్రభుత్వ ఉద్యోగులు ఈ పనులు చేసేవాళ్ళ? ఖచ్చితంగా చేసేవాళ్ళు. ప్రజలను వాళ్ళ గాలికి వాళ్ళని వదిలేసి ఉండేవాళ్ళు. ఇది ఈ విషయాన్ని అర్థం చేసుకోలేక ఇప్పటికీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఇంకా వేరే కొందరు కువిమర్శలు చేస్తుంటారు. కువిమర్శలు చేసేవారిని ఎన్నికల ఫలితాలు చెప్పుదెబ్బ కొట్టినట్టుగా తప్పకుండా ఫలితం వస్తుంది. ఆ విషయాన్ని గమనించాలి. ఇంటింటికి ఆయన సంక్షేమం చేరుస్తున్నాడు, డైరెక్ట్గా ప్రజలతోటి కనెక్ట్ అయ్యాడు. ఎంత అందువల్లనే ఇంత స్పందన వస్తున్నది. పరిశ్రమలు కూడా వస్తున్నాయి, సంక్షేమం వస్తున్నది. ఇంతకంటే మెరుగైన ఇన్ ఏ గివెన్ సిట్యుయేషన్ ఇంతకంటే అద్భుతాలు ఎవడూ సృష్టించలేరు. కానీ కుహనా మేధావులు ఏదో శ్రీలంక అయిపోతుంది, సొమాలియా అయిపోతుంది, లేకపోతే పరిశ్రమలు రావటం లేదు, లేకపోతే ఏదో ఒక అంటే విమర్శ చేయాలి కాబట్టి విమర్శ చేస్తున్నారు. వాళ్ళందరికీ నోటికి తాళం వేసే రోజులు తప్పకుండా వస్తాయని భావించాలి. ఈ ఇరవై ఒక్క రోజుల యాత్ర ఖచ్చితంగా విజయయాత్రకు నాంది ప్రస్తావనగా మనం భావించాల్సి ఉంటుంది. ఆయన ప్రజలతోటి ఇదే విధంగా కనెక్ట్ అవు కనెక్ట్ అయ్యి ముందుకు సాగాలి. అలాగే అయితే భద్రత గురించి కూడా ప్రత్యేకంగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆయన ఏదో కర్టెన్ల పక్కన తిరుగుతున్నాడు, ప్రజల్లోకి వెళ్ళట్లేదనే విమర్శ చాలా కాలంగా కొన్ని ప్రతిపక్ష పార్టీలు చేస్తున్నాయి. ఆ కామెంట్ వెనుక ఏమన్నా కుట్ర దాగి ఉన్నదా, కుట్ర కోణం దాగి ఉన్నదా అనే అనుమానాలు కొందరిలో ఉన్నాయి. నాకు కూడా అటువంటి అనుమానాలు ఉన్నాయి. కాబట్టి జ చంద్రబా జగన్మోహన్ రెడ్డి భద్రతను చూసే సిబ్బంది చాలా జాగరూకులై వ్యవహరించాలి. ఆయన ప్రజలతోటి మమేకం కావటాన్ని వారు ఆప ఆపకూడదు. అలాగే ప్రజలు ఆయనతో మమేకం కాకుండా ఆపకూడదు. కానీ భద్రతను చాలా జాగ్రత్తగా చూడాల్సిన అవసరం కూడా ఉన్నది.